హాయ్ అండి, ఈరోజు మనం తెలుగు ముచ్చట్లలో ఎనిమిదవ తరగతిలోని అర్థాలను నేర్చుకుందాము. అంధకారం చీకటి, అంపి పంపి, అగ్గలం అధికం, అజ్ఞాతం ఎవరికి తెలియని, అడలు భయపడు, ఆధ్యాత్మము దైవ సంబంధమైన, అనివార్యము తప్పనిసరి, అపారమైన అధికమైన, అమల నిర్మలమైన స్వచ్ఛమైన, అరిష్టం కీడు, అర్చన పూజ, అర్థం ధనం సొమ్ము, అర్ధి వేడుకొనువాడు, అలుపు అలసట, అవ్యాజము కపటం లేనిది సహజమైనది, అసువులు ప్రాణాలు, ఆకాంక్ష తీవ్రమైన కోరిక, ఆతంకం ఆరాటం, ఆదేశం ఆజ్ఞ, ఆలాపన రాగం తీయుట పాడుట, ఆశ్రితుడు ఆశ్రయం కోరినవాడు, ఇబ్బడి ఎక్కువ, ఇడుములు కష్టాలు తిప్పులు తిప్పలు, ఈగి త్యాగం, ఉత్కృష్టం శ్రేష్టం గొప్పది, ఉత్పాదకం పుట్టించునది, ఉదార ఉదారంగా గొప్పగా, ఉద్బోధ సందేశం, ఉభయతారకం ఇద్దరినీ తరింపజేసేది మేలు కలిగించేది, ఊతం ఆధారం, ఎడద హృదయం ఎద, ఎరుక తెలుసు, ఇప్పించు అప్పగించు అంగీకరింపజేయు, ఒరులు ఇతరులు, ఔషధం మందు, కంటకం ముల్లు, కంబలి గొంగళి, కాకవికలం చెల్లాచెదురు, కర్దమం బురద అడుసు, కడిందిగా ఎక్కువగా, కపోతం పావురం, కర్షకుడు రైతు, కల్పతరువు కోరికలు తీర్చే దేవతా వృక్షం, క్వణం శబ్దం సవ్వడి చప్పుడు, కామారి శివుడు, కార్చిచ్చు కారుచిచ్చు అడవిలో దట్టమైన మంటలు, కూర్మి స్నేహం సోపతి, కృప దయా కరుణ, కేదారం పొలం, క్రోధం కోపం, క్షీరాబ్ది పాలసముద్రం, ఖగం పక్షి, ఖలం పాపము. గటక గట్క మొక్కజొన్న రవ్వతో చేసే వంటకం, గిడస ఎండిపోవుట శుష్కించుట, గప్పాలు గొప్పలు బాతాలు, గుడము బెల్లం, ఘాతం దెబ్బ, చందనం గంధం, చలువ చల్లదనం, చాకచక్యం నేర్పు, చిందిలిపో చిందిలిపాటు తొందరపాటు, చూతఫలం మామిడిపండు, చెట్ట కీడు, చేవ సారం శాఖ, జగతి ప్రపంచం దునియా, జమీందారు భూస్వామి, జిహ్వ నాలుక, జైకొట్టుట మద్దతు తెలుపుట, జ్యోత్స్న వెన్నెల, ఠికానా నివాసం ఠీవి వైభవం తనువు శరీరం పెయ్యి తపసి తాపసి ఋషి తమ్మి పద్మం తామరపువ్వు తరువు చెట్టు తలంపు కోరిక తుల తరాజు తక్కెడ దండి తీవ్రం దక్కు లభించు దొరుకు దప్పిక దాహం ధూప దాస్యం సేవ శాత ఊడిగం. దృఢంగా గట్టిగా దోషం తప్పు దోయిలి దోసిలి ధర్మువు ధర్మం ధామం నిలయం ధృతి ధైర్యం నికృష్టం నీచం నిక్షేపం నిధి లిబ్బి నిమగ్నం లీనం నిమజ్జనం అనుపుట మునగడం నీరము నీరు నుడువుట చెప్పుట పడియ మడుగు పరిజనం సేవకులు నౌకర్లు పరిమళం మంచి వాసన పాడి న్యాయం పాదుషా రాజు పార్శ్వం వైపు పక్కన పాశం తాడు పుల్లు గడ్డి పేర్మి ప్రేమ ప్రగతి అభివృద్ధి ప్రతిన ప్రతిజ్ఞ ఒట్టు ప్రతిష్ఠ కీర్తి స్థాపన ప్రస్థానం ప్రయాణం ప్రహసితం పెద్ద నవ్వు ప్రేయం ప్రియం ఇష్టం భండారం ధనాగారం కోశాగారం ఖజానా భాస ప్రతిజ్ఞ ఒట్టు బ్రాహ్మీ ముహూర్తం సూర్యోదయానికి మూడు గడియల ముందు కాలం బుగులు భయం బుభుక్షితుడు ఆకలిగొన్నవాడు బేరీజు అంచనా లెక్క వివరం. భంగి విధము తీరు భంజన విరుచు విరుచు భూతము ప్రాణి పంచభూతాల్లో ఒకటి భూషణం ఆభరణం నగ మందుడు తెలివితక్కువవాడు మక్కువ ఇష్టం మహత్తు గొప్పతనం మహిమ మహిషం దున్నపోతు మాత్సర్యం పగ ఓర్వలేనితనం మాన్యులు గౌరవించదగినవారు మాల్యం మేళం మిరం కారం మిసిమి కాంతి మేచక నల్లని మోర ముఖం మైత్రి స్నేహం సోపతి మౌక్తికం ముత్యం. యతి సన్యాసి ముని రకం పన్ను రాకమల జ్యోత్స్న పున్నమినాటి తెల్లని వెన్నెల. రీతి విధం రుద్రుడు శివుడు రుధిరం రక్తం నెత్తురు. లేశం కొంచెం కొద్దిగా లోభి పిసినారి పిసినిగొట్టు వడుకుడుపులు వడుకుడుపులు చేనేత వస్త్రములు వనట శోకం ఏడుపు వరాహం పంది వలవల వలపల వలపల అంటే కుడివైపు. వశం స్వాధీనం. వసి వసించు నివసించు. వ్యాఘ్రం పెద్దపులి. విఘ్నం ఆటంకం అడ్డంకి. విమల స్వచ్ఛమైన. విరివిరిగా అధికంగా బాగా. విరులు పూలు. విలసిల్లు ప్రకాశించు ఒప్పు. విహంగం పక్షి. విహారం వేడుకగా తిరుగుట. వృశ్చికం తేలు. వెరచు భయపడు. వేత్త తెలిసినవాడు. శీలం నడవడి. శంభుడు శివుడు మంగళకరుడు. శాకం కూర. శీతం చల్లనిది. శ్యేనం డేగ. శ్రేయం మేలు. సంయమి ఋషి. సంహారం చంపుట. సఖుడు స్నేహితుడు దోస్తు సోపతిగాడు. సతతం ఎల్లప్పుడూ. సమత సమానత్వం. సమాహితం అంగీకరించబడినది సమకూర్చబడినది. సర్వత్రా అంతటా. సార్వభౌముడు చక్రవర్తి. సాలు సంవత్సరం. సింగారించిన అలంకరించిన. సుకుమారం మృదువైన. సుధ అమృతం. సురతరువు కల్పవృక్షం. సూనృతం మంచిమాట సత్యం నువ్వద్దే. సృజన సృష్టి. సైచు సహించు. సొగసు అందం చక్కదనం. సౌహార్దం స్నేహం సోపతి. స్పర్శ తాకుట. హలం నాగలి. హసితాస్యుడు నవ్వుముఖం కలవాడు. హితం మేలు మంచి.